Hi friends, welcome to Quizy Bee. ఈ రోజు వీడియోలో కూడా కొన్ని ఆసక్తికరమైన పొడుపు కథలు ఉన్నాయి. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ క్లిక్ చేయండి. ఆకు వేసి అన్నం పెడితే ఆకు తీసి అన్నం తిన్నారు. ఏమిటా ఆకు? కరివేపాకు. అందమైన గోపురం, మధ్య దూలం, మంచి గాలి లోనికెళ్ళి చెడ్డ గాలి బయటకొచ్చు. ఏమిటది? ముక్కు. పట్టు సంచిలో బంగారు గుడ్లు. ఏమిటవి? ఎండు మిరపకాయలు. గుప్పెడు పిట్ట, దాని పొట్టంతా తీపి. ఏమిటది? బూరే. చక్కని రెక్కలున్నాయి కాని పక్షిని కాను. గిరా గిరా తిరుగుతాను కాని గానుగను కాను. ఎవరు నేను? ఫ్యాన్. తెల్లకోటు తొడుక్కున్న ఎర్రముక్కు దొర. ఎవరా దొర? కొవ్వొత్తి. చెట్టుకు కాయని కాయ, కరకరలాడే కాయ. అదేమి కాయ? కజ్జికాయ. అమారా దేశం నుంచి కొమారా పక్షి వచ్చింది. ముక్కుకి ముత్యం కట్టుకొని తోకతో నీళ్లు తాగుతుంది. ఏమిటది? ప్రమిద. నారి లేని విల్లు. ఏమిటా విల్లు? హరివిల్లు. అందరి దగ్గరా ఉంటుంది, ఎంత కోసినా ఎదుగుతుంది. ఏమిటది?
జుట్టు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe to Quizy Bee.